Hi friends, welcome to our channel. నేను మీ MPR. Andhra Pradesh రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 32,000 మంది అమ్మాయిలు హ్యూమన్ క్రాఫ్టింగ్ గురయ్యారు. ఈ సంగతి మీ అందరికీ తెలిసిందే. అంటే నేనేదో కొత్తగా చెప్తున్న విషయం కాదు. జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాలికి బలపం కట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రచారం చేశారు. నాకు కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పాయి అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేశారు. అయితే ప్రజలు ఎక్కడో ఒక చోట ఇది తప్పు, ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు అనుకొని కూడా, కానీ వారు ఏం చేయలేని పరిస్థితి. సరే, ఏం జరిగిందో ఏమో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 2024 సార్వత్రిక ఎన్నికల్లో శకుని పాచికలు పారాయేమో తెలియదు, ఆయన అధికారానికి దూరమయ్యారు. ఇప్పుడు అధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 32,000 మంది అమ్మాయిలని కనీసం ఎక్కడున్నారు అనే కనిపెట్టే ప్రయత్నం కూడా చేయలేదు. పోక అసెంబ్లీలో అసలు అమ్మాయిలే మిస్ అవ్వలేదు అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి నోటితోనే చెప్పారు. సరే, ఈ విషయాన్ని మొత్తాన్ని చెప్తే, ఎందుకంటే రాజకీయాల కోసం ఇటువంటి విషయాలను వాడుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నామంటే, దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా భారతదేశం మొత్తం ఒక ఊపు ఊపేస్తూ ఉంది ఆ విషయం, ధర్మస్థల అమ్మాయిల మిస్సింగ్. ధర్మస్థలలో 1994 నుంచి 2001 వరకు, లేకపోతే 2006 వరకు, 2014 వరకు కొన్ని వేలాది మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని చెప్పేసి ఒక వార్త బయటికి రావడంతో, విశ్రాంత పారిశుద్ధ కార్మికుడు ఈ విషయాన్ని బయట పెట్టడంతో దేశం మొత్తం సంచలనమైన వార్త, ఒక కుదుపు కుదిపేసింది ఈ వార్త. ధర్మస్థల దక్షిణ కర్ణాటక లాంటి కర్ణాటకలో ఉన్న దక్షిణ కర్ణాటకలోని ధర్మస్థలలో ఇటువంటి విషయం జరిగింది అని ఈ విశ్రాంత పారిశ్రామికుడు చెప్పిన విషయంతో పెద్ద ఎత్తున దుమారం లేపింది. ఈ విషయాన్ని కర్ణాటక ప్రభుత్వాన్ని కూడా పూర్తిగా డిఫెన్స్లో పడేయడంతో కర్ణాటక ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఈ సిట్ ఏర్పాటు చేస్తూ ఈ విశ్రాంత పారిశ్రామికుడు చెప్పిన విషయాలను బట్టి చూస్తే అనేక మంది అమ్మాయిల్ని, ముఖ్యంగా దుస్తులు లేకుండా కొంతమందిని, యాసిడ్ దాడులతో కొంతమందిని, హత్యలు అత్యాచారాలతో కొంతమందిని, ఒంటరి మహిళలను, నిరుపేదలను అనేక మందిని టార్గెట్ చేసి చంపేసి, ఎవరో తెలియని వ్యక్తులను బెదిరించి నా ద్వారా కొంతమందిని ఖననం చేయించారు, కొంతమందిని భూమిలో పాతిపెట్టించారని వివరాలు నిజం. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిందంటే ప్రూఫులతో కొంతమంది మహిళలు అవశేషాలతో అతను సుప్రీంకోర్టు న్యాయవాది ద్వారా ఈ విషయాన్ని బయటపెట్టారు. ఇప్పుడు దీని మీద కర్ణాటక ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది. ముఖ్యంగా అక్కడ సిట్టు తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. సిట్టు తవ్వకాల్లో కూడా చాలామంది అవశేషాలు బయటపడుతూ ఉన్నాయి. ఇది ఒక సంచలనమైన వార్త నడుస్తూ ఉంది. ముఖ్యంగా అప్పట్లో అనన్య ఖాండే అనే ఒక పాపను విహారానికి వచ్చినటువంటి, విహారయాత్రకు వచ్చినటువంటి బాలికను అత్యాచారం చేసి చంపేయడం, అలాగే సౌజన్య అనే డాక్టర్ చదువుకున్న బాలికను అక్కడికి వచ్చినప్పుడు అత్యాచారం చేసి చంపేసినప్పుడు ధర్మస్థలలో ఈ విషయాన్ని ఒక కుదుపు కుదివేసింది. ఏది ఏమైనా సిట్ అధికారులు విస్తృతంగా వారు గాలిస్తూ ఉన్నారు. ఈ విశ్రాంత పారిశ్రామికుడు చూపిస్తున్నటువంటి అనేక ప్రదేశాల్లో తవ్వుతూ ఉంటే అక్కడ అవశేషాలన్నీ బయటపడతా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ ధర్మస్థల డీ గ్యాంగ్కి శిక్షలు పడతాయా, లేదంటే ఎవరో ఒక పెద్ద వ్యక్తి వెనక నుండి ఆపుతున్నాడు? ఇన్ని వేల మంది అమ్మాయిలు, వందల మంది అమ్మాయిలు మిస్ అవుతూ ఉంటే అసలు కనీసం పోలీసులు కేసు కూడా ఎందుకు నమోదు చేయలేదనే విషయాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే అక్కడ దానికి ఎవరు సమాధానం చెప్పరు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ అధికారులు నిజాలు బయటపెట్టాలి. ఇప్పుడు ఈ విషయం మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే, కేంద్రంలో ముఖ్యంగా కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ధర్మస్థలలో ఇటువంటి ఘటన జరిగిందని విత్ ప్రూఫ్స్తో సహా బయటపెడితే కనీసం ఇది తప్పు, ఇది ఎలా జరిగింది, నిజ నిజాలు బయటకు తీయవలసిందే అని ఒక మాట అయినా ఒక ట్వీట్ అయినా మాట్లాడారంటే లేదు. ధర్మస్థలలో జరిగిన విషయాల గురించి కనీసం దాని గురించి విచారణ చేయాలి. కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా నిష్పక్షపాతంగా విచారణ చేయాలి. ముఖ్యంగా మహిళలకు ఇటువంటి సంఘటనలు జరగటం, దక్షిణ కర్ణాటకలో ఇటువంటి సంఘటనలు జరగటం బాధాకరమని పవన్ కళ్యాణ్ గారు కనీసం ఆయన నోటి ద్వారా రాలేదు.